డిమాండ్ల సాధన కోసం తెలంగాణలో అంగన్వాడీలు పోరుబాటు పట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్న ప్రీ ప్రైమరీ వ్యవస్థను వ్యతిరేకించడంతో పాటు హామీ ప్రకారం 24 రోజుల సమ్మె వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్ జీవో 8ని సవరించడంతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా కొడంగల్లోని సీఎం రేవంత్ ఇంటి ముందు అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సీఎం ఇంటి ముందు బైఠాయించారు. ఆందోళన చేస్తున్న వారిని అరెస్టు చేస్తున్న క్రమంలో పోలీసులు అంగన్వాడీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. వరంగల్ జిల్లా పర్వతగిరిలోని మంత్రి కొండా సురేఖ కార్యాలయాన్ని ముట్టడించేందుకు వెళ్లిన అంగన్వాడీ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మంచిర్యాలలో అంగన్వాడీల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి వివేక్ వెంకటస్వామి ఇంటి ముందు ధర్నా చేసేందుకు వెళ్లిన అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లను పోలీసులు అడ్డుకోగా రోడ్డుపై బైఠాయించారు. దీంతో వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. నారాయణపేట జిల్లా మక్తల్లో మంత్రి వాకిటి శ్రీహరి ఇంటిని ముట్టడించారు.